హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్, హైప్, కామెంట్స్ ఇస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ బుడ్లి రైటర్ని సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 71తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Please support me. ఉదయాన్నే హర్ష గారు తన భార్య బిడ్డ కోసం, మనోహర్ గారు తన తండ్రి కోసం చేయవలసిన కార్యక్రమం చేయడం మొదలు పెడతారు. పంతులు గారు చెప్పింది చెప్పినట్టు చేసి కార్యక్రమం ముగిస్తారు. భూమి వాళ్ళ ముగ్గురి ఫోటోలని కిందకి దించి టేబుల్ మీద పెట్టగానే చక్కగా అలంకరిస్తుంది. దీపాలు వెలిగించి బట్టలు పెట్టి వాళ్ళ ఫోటోల ముందు దండం పెట్టుకుంటారు అందరూ. హర్ష గారు అక్షయ ఫోటోని తాకుతూ, నా బంగారం బతికి ఉంటే ఈ పాటికి పెళ్ళీడికి వచ్చేది అని బాధగా అంటుంటే విజయ, భూమి చెరొక వైపు చేరి ఆయన చేతిని పట్టుకుంటారు. వెంటనే భూమి చుట్టూ చేయి వేసి, ఆ బంగారం లేకపోతే ఈ బంగారాన్ని పంపించింది నా కోసం, ఈ బంగారానికి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తా అని అనేసరికి భూమి దక్ష వైపు చూస్తుంది అప్రయత్నంగానే. భూమిని చూస్తున్న దక్ష కళ్ళు ఎగరేసి చిన్న స్మైల్ ఇస్తాడు. వెంటనే తల తిప్పేసి, ఇప్పుడైనా ఏదైనా తినండి పెదనాన్న, చాలా టైం అయిపోయింది అని అంటుంది. అప్పటి వరకు ఎవరూ తినకపోవడంతో అందరూ టిఫిన్ తినేసి ఆశ్రమాలకు బయలుదేరుతారు. పెద్దవాళ్ళందరూ ముందు వెళ్ళిపోగానే యూత్ అంతా వెనక బయలుదేరుతారు. విజయ్, ఆద్య, అద్వైత్, వినీత్, నైని ఒక కారు ఎక్కేస్తారు. భూమి ఎక్కడానికి ప్లేసు సరిపోకపోవడంతో, అరేరే భూమి నువ్వు మిగిలిపోయావా, సరే దక్ష కారులో ఒక్కడే వస్తున్నాడుగా, అందులో వచ్చేసాయి అని అంటాడు విజయ్. మహాలక్ష్మి గారికి కొంచెం ఆరోగ్యం బాగోకపోవడంతో ఆశ్రమానికి తను రాలేను అనడంతో ఆవిడని రెస్ట్ తీసుకోమని ఇంట్లోనే ఉంచేస్తారు. ఆవిడికి రూమ్లో కావలసినవన్నీ అందించి కారు దగ్గరికి భూమి వచ్చేసరికి అద్వైత్ కావాలని అందరినీ ఎక్కించేస్తాడు. ఎలాగో అందరూ వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలన్న ఆలోచనతోటే ఉంటారు కాబట్టి అద్వైత్ చెప్పగానే అందరూ తలలాడించి అదే ఫాలో అయిపోతారు. నేను ముందు ఆద్య పక్కన కూర్చోవచ్చు కదా అని అంటుంది భూమి. కారు లేని వాళ్ళలాగా అలా ఇరుక్కొని వెళ్లాల్సిన అవసరం ఏముంది, అయినా నాకు వాంటింగ్ అయ్యేలా ఉంది భూమి, అయినా దక్ష అన్నయ్య అంత పెద్ద కారులో ఒక్కడే వస్తున్నాడు, నువ్వు కూర్చోడానికి ఏమైంది చెప్పు, నువ్వు పదబావా అని అంటుంది ఆద్య. వెంటనే విజయ్ కారు స్టార్ట్ చేసి ముందుకు పోనివ్వగానే దక్ష్ కారు తీసుకొచ్చి భూమి ముందు పెడతాడు. ఎక్కకుండా ఆలోచిస్తున్న భూమిని చూసి ఎక్కుతావా, నేను దిగివచ్చి ఎక్కించాలా అని సీరియస్గా అడుగుతాడు. వెనక డోర్ తీసుకొని ఎక్కబోతుంటే నేనేమైనా డ్రైవర్ని అనుకున్నావా అని అడిగేసరికి ముందు డోర్ తీసుకొని ఎక్కి కూర్చుంటుంది. మొగుడుతో రావడానికి కూడా అంతగా ఆలోచించే అమ్మాయిని నిన్నే చూశా అని కారు స్టార్ట్ చేస్తాడు దక్ష్. కావాలనే అందరూ చేస్తున్నారు అని అర్థమవుతున్నా ఏమీ మాట్లాడలేక సైలెంట్గా కూర్చుండిపోతుంది భూమి. వచ్చేటప్పుడు చూసుకోవచ్చులే, ఎలాగూ బయటికి వెళ్ళాలి అని ప్లాన్ వేసుకున్నారు కాబట్టి ఇక ఏం మాట్లాడడు దక్ష కూడా. సైలెంట్గా ఆశ్రమం ముందు తీసుకువెళ్ళి దించుతాడు. భూమి స్కార్ఫ్ కట్టుకోబోతుంటే ఈ ఆశ్రమం అంతా ప్రస్తుతం మన సెక్యూరిటీ అండర్లోనే ఉంది. బయట వాళ్ళెవ్వరూ లోపలికి వచ్చే అవకాశం లేదు. ఇక్కడ నిన్నెవరూ చూసి గుర్తుపట్టే వాళ్ళు కూడా లేరు. కాబట్టి ఆ ముసుగు వేయకుండా మామూలుగా రా లోపలికి అని అంటాడు దక్ష్. దక్ష చెప్పిన మాటకి ఇంకా కట్టుకుంటున్న స్కార్ఫ్ని పక్కన పెట్టేస్తుంది భూమి. పర్వాలేదు, నా మాట మీద నమ్మకంతో పక్కన పెట్టేశావు, పద ఇంకా అని డోర్స్ అన్లాక్ చేస్తాడు. మీ మాట మీద నాకు నమ్మకం ఎందుకు ఉండదు సార్? నా గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు మీరే కదా. నా కోసం వచ్చిన వాళ్ళని నామరూపాలు లేకుండా చేసేశారు కదా. అలాంటి మిమ్మల్ని నమ్మకుండా ఎలా ఉంటాను? అదే నమ్మకం అన్నిటి మీద పెట్టుకో. నీ మొగుడుగా కూడా నీకే కష్టం రానివ్వకుండా నేను చూసుకోగలను అన్నది కూడా నమ్ము. మరీ బోరింగ్గా ఉంది లైఫ్, కొంచెం కలర్ఫుల్గా మార్చు తల్లి అని నవ్వుతూ కారు దిగుతాడు దక్ష్. మీ లైఫ్ కలర్ఫుల్గా ఉండాలి అంటే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. నాతో ఉంటే మీ లైఫ్ కలర్ఫుల్గా కాదు ఉండేది, రక్తసిక్తంగా ఉంటుంది. నా కోసం వచ్చిన వాళ్ళని చంపుతూ మీరు హంతకుడిగా మారాల్సి వస్తుంది. నాతో ఉంటే మీకు ఎప్పుడూ బోరింగ్గానే ఉంటుంది, ఆలోచించుకోండి అని భూమి అనగానే, చుట్టూ జనాలు ఉన్నారు, లేదంటే నీతో నా లైఫ్ ఎంత కలర్ఫుల్గా ఉంటుందో ఇప్పుడు వెంటనే చూపించేవాడిని. చెప్పాను నీకు పిచ్చి పిచ్చిగా వాగొద్దు అని. నా లైఫ్లో భార్య అనే స్థానం ఒకరికే ఉంటుంది, అది ఆల్రెడీ నీకు వచ్చేసింది. ఇంకొక అమ్మాయి అన్నావంటే ఇంకోసారి ఆ మాట అనకుండా చేసేస్తాను.
ఇక నువ్వన్న రక్తసిక్తం కూడా కలర్ఫుల్లే, ఎర్రగా భలే ఉంటుంది కదా. నాకలా ఆడుకోవడం కూడా ఇష్టమే ఎదుటివారి రక్తాలతో. మన ఫ్యామిలీ వరకు మాత్రమే నా ఇన్నోసెంట్ అవతారం ఉండేది. నన్ను చాలాసార్లు బయట వేరే యాంగిల్లో చూసావు. అయినా కూడా తలతిక్కగా మాట్లాడితే చంపుతా. నీతో బోరింగ్ అస్సలు ఉండదమ్మాయి. నిన్ను ఆడుకుంటుంటే నాకు కాలక్షేపం బాగా అయిపోతుంది. బోరింగ్గా ఉందనేది రొమాన్స్ లేక, అది స్టార్ట్ అయిపోతే ఇంకా బాగుంటుంది అంటున్నా అంటాడు కన్ను గీటుతూ దక్ష్. ఇంకేం మాట్లాడకుండా ఫాస్ట్గా నడుచుకుంటూ అందరి దగ్గరికి వెళ్ళిపోతుంది భూమి. పర్వాలేదు మాటలు వస్తున్నాయి పాపకి అని హర్ష గారి పక్కకు వెళ్తాడు దక్ష్. ఆశ్రమంలో పంచాల్సినవన్నీ పంచగానే అక్కడే భోజనాలు ఏర్పాటు చేయడంతో అందరూ కలిసి వడ్డించి వాళ్ళు కూడా అక్కడే భోజనం చేస్తారు. అక్కడ ఉన్న అందరినీ చూడగానే భూమికి చాలా బాధగా అనిపిస్తుంది. ఇలాంటి ఆశ్రమంలోనే నేను బతకాలి అనుకున్నాను, కానీ అంత పెద్ద కుటుంబంలో నాకు ఒక స్థానాన్ని ఇచ్చేశారు అనుకుంటూ వైజయంతి గారు మనోహర్ గారిని చూసి, ఆ రోజు మీకు చేసిన చిన్న సాయానికి నన్ను సొంత మనిషిలా చూసుకుంటున్నారు. ఇలాంటి ఆశ్రమంలో ఉంటే నిజంగానే ఈ పాటికి నేను మళ్ళీ వాళ్ళ చేతుల్లో బందీగా ఉండిపోయేదాన్ని కదా అని అనుకుంటూ హర్ష గారి వైపు చూస్తుంది. కూతురి స్థానాన్ని ఇచ్చి నన్నెవరూ లేని అనాథని కాకుండా చేశారుగా అనుకుంటుంది. ఆ వెంటనే హర్ష గారి పక్కన ఉన్న దక్ష పైన చూపు పడుతుంది. తన గురించి మొత్తం తెలిసాక కూడా తన నుదుటిన దిద్దిన సింధూరం గుర్తుకు రాగానే, ఎందుకు సార్ అలాంటి నిర్ణయం తీసుకున్నారు అని దక్షనే చూస్తూ ఉండిపోతుంది. ఎవరితో మాట్లాడుతున్నా ఒక చూపు భూమి వైపు వేసిన దక్ష్ భూమి వైపు చూసేసరికి తననే చూస్తున్న భూమిని చూసి నవ్వుకుంటూ కళ్ళెగరేస్తాడు ఏంటి అని. వెంటనే కళ్ళు తిప్పేస్తుంది భూమి. ఏంటి భూమిగారు ఇవాళ స్కార్ఫ్ కట్టుకోలేదు? ఇన్ని సంవత్సరాలలో బయటకు వచ్చినప్పుడు స్కార్ఫ్ కట్టుకోకుండా ఉంది. ఈరోజే ఇంత అందమైన మొహాన్ని ఆ క్లాత్ వెనకాల ఎందుకు బంధిస్తావో అర్థం కాదు అని అంటుంది ఆద్య. వచ్చింది ఆశ్రమంలోకి కదా, అంత అవసరమేముంది అని అంటుంది భూమి. అక్కడ అన్ని పనులు అయిపోగానే పెద్దవాళ్ళందరూ ఇంటికి రిటర్న్ అవుతుంటే మేం సరదాగా అలా బయట తిరిగేసి వస్తాం అని అంటాడు అద్వైత్.
వినీత్ని తీసుకొని వెళ్ళిపోతారు సుప్రజ గారు వాళ్ళు ముందుగానే. ఇక విజయ్, ఆద్య, అద్వైత్, నయని ఒక కారులో సెటిల్ అయిపోతే వాళ్ళు జంటలుగా ఉన్నారు. మధ్యలో నేను వెళ్ళడం కరెక్ట్ కాదు అని వినీత్ లేడు కదా ఎక్కుదామని అనుకున్నా ఆ ఆలోచనతో ఆగిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోగానే వెళ్దామా అని అడుగుతాడు దక్ష్. సైలెంట్గా కారెక్కుతుంది భూమి. ఇక నిశ్శబ్దాన్ని ఛేదించాలి అని భూమి చేతిని తన చేతిలోకి తీసుకొని, వసపెట్టలాగా వాగుతూనే ఉంటావుగా ఏదో ఒకటి, ఇప్పుడెందుకు అంత సైలెంట్గా ఉన్నావు? ఏదో నీ ఆస్తులన్నీ నేను లాగేసుకున్నట్లు అని అంటాడు దక్ష్. దక్ష్ చేతిలో ఉన్న తన చేతిని విడిపించుకోవాలని చూస్తుంది. చేయి మాత్రమే నా చేతిలో ఉంది, వేషాలు వేశావంటే నువ్వు నా ఒడిలో ఉంటావు, అది గుర్తుపెట్టుకో అని అనగానే ఇక సైలెంట్ అయిపోతుంది భూమి. ఆశ్రమంలో ఉన్న చిన్నపిల్లలు గుర్తుకు రాగానే తల్లి తండ్రి గురించి తలుపు వస్తుంది. ఎలా ఉన్నారు అసలు? ఆ భద్రావతి వాళ్ళని ఏమీ అనకుండానే ఉందా? తమ్ముడు పెద్దవాడై ఉంటాడు కొంచెం, ఎలా ఉన్నారో ఒక్కసారి తెలిస్తే ఉన్న కొంచెం టెన్షన్ కూడా తగ్గుతుంది కదా. సార్ తలుచుకుంటే వాళ్ళ గురించి తెలుసుకోగలరు కదా, ఒక్కసారి కనుక్కోమంటే అని ఆలోచించి మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని అంటుంది భూమి. ఎన్నైనా అడుక్కో, ఆ హక్కు నీకుంది, నువ్వేమడిగినా నాకేమీ అభ్యంతరం లేదు అంటాడు. అడగాలా వద్దా అని ఆలోచిస్తున్న భూమిని చూసి, ఏంటి నాకెవరైనా లవరున్నారా అని అనుమానంగా ఉందా అని అడుగుతాడు నవ్వుతూ. లేదు అది కాదు, మీకెవరూ లవర్ లేరని నాకు తెలుసు అని అంటుంది భూమి. ఆహా, ఎలా తెలుసు? మీరసలు అమ్మాయిలతో మాట్లాడటానికి ఇష్టపడరు, మీకు అలాంటివన్నీ ఇష్టం ఉండవు అని నాకు తెలుసు, ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నానుగా అని అంటుంది. కరెక్ట్ పాయింట్లోకి వచ్చావు నల్లత్రాచు. అసలు ఏ అమ్మాయిని దగ్గరికి కూడా రానివ్వని, మాట్లాడడానికి కూడా ఇష్టపడని నేను నీతో ఇంత ఫ్రీగా ఉంటున్నాను అంటే అర్థం చేసుకో. నీతో తప్ప ఇంకెవ్వరితో నేను ఇలా ఉండలేను అని భూమి చేయిని దక్ష్ గుండె మీద పెట్టి, తెలుస్తుందా నా గుండె చప్పుడు? ఆ గుండె నీకోసమే కొట్టుకుంటాను అంటుంది మరి అంటాడు చిన్న స్మైలుతో. దక్ష్ గుండె చప్పుడు తెలుస్తుంటే తన గుండె చప్పుడు అందుకు అనుగుణంగా స్పందిస్తున్నట్లు అనిపిస్తుంటే ఒక్కసారిగా తల విదిలించుకొని చేతిని తీసేయాలి అనుకుంటుంది అక్కడి నుంచి. కానీ అవకాశం ఇవ్వకుండా భూమి చేతిని తన చేతి వేళ్లతో ముడివేసి, ఇప్పుడు చెప్పు, ఏదో అడగాలనుకుంటున్నావుగా అడుగు అని అంటాడు.
మీకు ఎలాగూ నా గతం పూర్తిగా తెలిసింది కదా, అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారో ఒకసారి తెలుసుకుంటారా? తమ్ముడు పెద్దవాడై ఉంటాడు, వాడి ఫోటోనేమైనా సంపాదించగలరా? ఒక్కసారి వాళ్ళు ఎలా ఉన్నారో తెలిస్తే నాకు సంతోషంగా ఉంటుంది అని అడుగుతుంది భూమి. దక్ష్ వెంటనే తన ఫోన్ ఓపెన్ చేసి ఆ ఫోన్ని భూమి చేతిలో పెడతాడు. ఫోన్ పెట్టారేంటి చేతిలో అని ఫోన్ వైపు చూసేసరికి తన తల్లి, తండ్రి, తమ్ముడు ఉన్న ఫోటో కనిపించగానే ఆశ్చర్యంగా చూస్తుంది దక్ష్ వైపు. విజయ్, ఆద్య సరదాగా మాట్లాడుకుంటుంటే అద్వైత్ ఫోన్ చూసుకుంటూ కూర్చొని ఉంటాడు. ఏమైనా మాట్లాడొచ్చు కదా, పక్కన నేనుంటే ఆ ఫోన్ చూసుకుంటూ గడిపేస్తున్నారు అని గొనుక్కుంటుంది నైని. నైని అద్వైత్ వైపు చూడడం, మళ్ళీ వెంటనే బయటికి చూడడం గమనించిన విజయ్, ఆ ఫోన్ ఏం చూస్తున్నావురా, పక్కన అమ్మాయిని పెట్టుకొని ఫోన్లో కాలక్షేపం చేస్తున్నావా అని అడుగుతాడు. పక్కన అమ్మాయి ఉంటే ఏం చేయాలరా, ఏం చేయమని సలహా ఇస్తున్నావు, ఇది పబ్లిక్ ప్లేస్ అని నవ్వుతూ అంటాడు అద్వైత్. కబుర్లు చెప్పొచ్చు సార్ అని అంటాడు విజయ్ చిరుకోపంగా. ఏముంటాయిరా కబుర్లు అని అద్వైత్ అంటుంటే నయని బ్లాంక్ ఫేస్తో చూస్తుంది అద్వైత్ వైపు. ఏముంటాయి కబుర్లు అంటావేంట్రా, కాబోయే భార్యతో మాట్లాడుకోవడానికి కబుర్లే ఉండవా అని అంటాడు విజయ్. ఇప్పటి వరకు నువ్వు మా చెల్లి మాట్లాడుకున్న మాటల్లో ఒక్కటైనా పనికొచ్చే మాట ఉందిరా అని అద్వైత్ అడగగానే, అదేంటన్నయ్య అలా అంటావు అని అడుగుతుంది ఆద్య. మరి లేకపోతే ప్రపంచంలో ఉన్న వింతల గురించి మాట్లాడుకుంటున్నారు తప్ప మీ ఇద్దరి గురించి ఏమైనా మాట్లాడుకుంటున్నారా అని అడుగుతాడు అద్వైత్. మా ఇద్దరి గురించి మేం మాట్లాడుకోవాలి అన్నా, చిన్న రొమాన్స్ చేసుకోవాలన్నా వెనక మీరున్నారు కదరా, ఎలా మాట్లాడుకుంటాం అని అంటాడు విజయ్ చిరునవ్వుతో. రొమాన్స్ అన్నాడని ఆద్య సిగ్గుగా బావా అంటూ భుజం మీద ఒక్కటి కొడుతుంది కదా. అలా పనికి మాలిన సోది మాట్లాడడం నాకు నచ్చదని తెలుసుగా, సైలెంట్గా డ్రైవ్ చేసుకో నువ్వు, మా చెల్లి చెప్పే కబుర్లు వింటూ అని అంటాడు అద్వైత్. అమ్మ నైని, నీకు వీడు తప్ప ఇంకెవరూ దొరకలేదా ప్రేమించడానికి అని అడుగుతాడు విజయ్. నైని ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే, అడుగుతున్నాడుగా మీ అన్న, సమాధానం చెప్పు అని అంటాడు అద్వైత్. ఏదో అలా కనెక్ట్ అయిపోయానులే అన్నయ్య, ఒకసారి కనెక్ట్ అయ్యాక వెనక్కి వెళ్ళలేనుగా అని అంటుంది నైని.
అంత కష్టంగా ఉంటే వెళ్ళొచ్చమ్మా, మేమేమీ పట్టుకొని ఆపడం లేదు అని అంటాడు అద్వైత్. నిన్నే చెప్పానుగా నా మనసు ఏంటనేది, ఈ జన్మకి వెళ్ళేది లేదులే అంటుంది. మనుషులు మంచోళ్లే, కాకపోతే బొత్తిగా బోరింగ్ క్యాండిడేట్స్, వాళ్ళతో మీ లైఫ్ ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుందా అని అంటాడు విజయ్ నవ్వుతూ. మీ అన్న సలహా ఇస్తున్నాడుగా, ఇప్పుడైనా డ్రాప్ అయిపోవాలనుకుంటే అయిపోవచ్చు అని అద్వైత్ అనగానే అద్వైత్ చేయి పట్టుకొని ప్లీజ్ అలాంటి మాట మాత్రం మాట్లాడుకు అని అంటుంది కంగారు నిండిన గొంతుతో. ఈ నయని వట్టి పిచ్చిమాలోకం, వాడు ఆడుకుంటున్నాడని అర్థమవడం లేదు అని. అమ్మా నయని, వాడు నిన్ను ఫుల్లుగా ఆడుకోవాలని చూస్తున్నాడు, నువ్వస్సలు బెండవకు, ప్రతి చిన్నదానికి ఆ కంగారెందుకు అని అంటాడు విజయ్. విజయ్ అన్న మాటకి అద్వైత్ వైపు చూస్తుంది నయని. నేను నిన్ను ఆడుకుంటున్నానా? మీ అన్న నా మీద అంత నింద వేస్తుంటే నా వైపు చూస్తావేంటి అడుగుతాడు అద్వైత్. అబ్బా, మీరింకా ఈ గోల ఆపి మనం ఆపరేషన్ దక్ష్ భూమి అనుకున్నాంగా, వాళ్ళిద్దరినీ ఎలా ఒకటి చేయాలి ఆలోచించండి అని అంటుంది ఆద్య. వీడన్నా కొంచెం నయం అర్థమవుతాడు, వాడసలు అర్థమవడు అని అంటాడు విజయ్. వాళ్ళు చేరవలసిన ప్లేస్ రావడంతో కారు ఆపుతూ. కథ కొనసాగుతుంది.
పాపం మా దక్షబాబు కష్టాలు ఎన్ని పడాలో ఈ భూమి గారితో. ఆ జడ పదార్థం ఎప్పటికి కరుగుతుందో. ఇవన్నీ తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కథ నచ్చితే కొంతమందికి షేర్ చేయండి యార్. Thanks for watching and listening this video. అలాగే మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి యార్.